హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సాధు నాయక్ సార్ ఇంకా ఫ్లైట్ దిగినట్లు లేదు, లేకుంటే ఖచ్చితంగా ఫోన్ లిఫ్ట్ చేసేవాడు అని కేదార్ బాధపడుతూ ఉంటే అప్పుడే బూజీ ఐదు లక్షలు ఇంట్రెస్ట్ కావాలంటే తీసుకోండి, అంతే కదా ఇంట్రెస్ట్ కనుక్కోండి అని చెప్పి ఇస్తూ ఉంటే, బావా ఈ ఐదు లక్షలతో మా కష్టం తీరేది కాదు, మీరు మాపై చూపిస్తున్న ప్రేమకి చాలా సంతోషం అని కేదార్ అంటే అవునని దాత్రి అంటుంది. అప్పుడే బామ్మ కారు దిగుతూ ఉండటంతో అరే సుబ్బు వచ్చింది అని దాత్రి కేదార్ చాలా సంతోషంగా ఆవిడ దగ్గరికి వస్తారు. వెనకాలే బోచి కూడా వస్తారు. ఏంటే పెళ్లి లోపల జరుగుతూ ఉంటే మీరేంటి బయటేం చేస్తున్నారు అని సుబ్బు బామ్మ అడుగుతూ ఉంటుంది. నాన్నకి ఎలా ఉంది అని దాత్రి అడగటంతో ఎక్కడా కదలకూడదని చెప్పారు, ఇన్ఫెక్షన్ వస్తుంది, మూడు రోజులు ఇంట్లోనే ఉండమని డాక్టర్ చెప్పారు, అందుకే ఫోన్లోనే పెళ్లి చూస్తానని ఇంట్లోనే ఉండిపోయాడు, నేను బయలుదేరి వచ్చేశాను అని బామ్మ అంటుంది. అప్పుడే ఇక వాళ్ళు కోటి రూపాయల ఆడపడుచు కట్నం అడిగిన సంగతి దాత్రి కేదార్ మొత్తం వివరిస్తారు. ఇప్పుడు మా డబ్బులు అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలో అర్థం కావటం లేదు, చాలా బాధగా ఉంది అని దాత్రి అంటే వెంటనే కారులో ఆవిడ బ్యాగులో నుంచి చెక్కుని బయటికి తీసి ఇలాంటిది ఏదో ఒక అవసరం వస్తుందనే మీ నాన్న అవసరానికి ఉంటుందని చెప్పి ఇదిగో కోటి రూపాయల చెక్కుని ఇచ్చాడు, ఈ విషయం నేను రేఖకి చెప్పానే నీతో చెప్పలేదా అని బామ్మ అంటే చెప్పలేదే అని దాత్రి అంటుంది. దొంగ ముఖంది, సరేలే ఈ కోటి రూపాయల చెక్కు వాళ్ళకి ఇచ్చేసే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని సుబ్బు అంటుంది. అవునా అంటూ చెక్కును చూసుకుని చాలా సంతోషపడుతున్న దాత్రి మళ్ళీ ఒక్కసారిగా బాధపడుతూ ఉంటుంది. కానీ ఇది నాన్న డబ్బు కదా, వాళ్ళు మా డబ్బులు అడిగారు అని దాత్రి కేదార్ చెప్తారు. ఒసే పిచ్చిదానా, ఇది మీ నాన్న మీ పెళ్లి కోసం ఎత్తిపెట్టిన డబ్బులే కాబట్టి ఇది నీ డబ్బే అవుతుంది అని అనడంతో అయితే తీసుకోవచ్చు దాత్రి అని కేదార్ అంటాడు. అయితే ఇంకెందుకు ఆలస్యం, పద కేదార్ వెళ్దాం అని దాత్రి కేదార్ బామ్మ బూచి చాలా సంతోషంగా లోపలికి వెళ్తూ ఉంటే యువరాజు మొత్తం వినేస్తాడు. వెంటనే నిషి వాళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్తారు. వాళ్ళు ఎలా డబ్బులు డ్రా చేసుకువస్తారో నేను చూస్తాను పద అని రేఖ అంటుంది. ఇక నిషి రేఖ ఇద్దరు ప్లాన్ ప్రకారం పని మనిషికి జ్యూస్ గ్లాస్ ఇచ్చి దాత్రి చెక్కు మీద రాస్తూ ఉంటే లోపలికి పంపిస్తారు. ఆవిడ కాస్త ఆ జ్యూస్ని ఆ చెక్కుపై పడేస్తుంది. దాంతో దాత్రి ఆ చెక్కుని చేతిలోకి తీసుకోగానే అది కాస్త చెరిగిపోతుంది, ముక్కలైపోతుంది. ఏంటే ఎవరే నిన్ను జ్యూస్ తీసుకురమ్మంది, ఏంటి ఇలా చేసావు అని సుబ్బు తిడుతూ ఉంటే బామ్మ నువ్వు ఆగు అంటూ నువ్వు వచ్చి క్లీన్ చేయి అని దాత్రి ఆవిడ్ని పంపించేస్తుంది. అప్పుడే నిషి రేఖ అక్కడికి వస్తారు. ఇక చాలా సంతోషంగా ఏంటే నీ వల్ల ఏది కాదు కానీ నువ్వు ఈ పెళ్లి చేయలేనని అడ్డుతా, మేం పెళ్లి జరిపిస్తాము అని నిషి అంటే అదృష్టం వచ్చి తలుపు తట్టే లోపలే దరిద్రం నెత్తి మీద ఈ జగదాత్రికి తాండవిస్తూ ఉంటుంది. దీనివల్ల ఏది కాదులే, వెళ్ళవే వెళ్ళు, అందరినీ పిలిచి నేను చేయలేనని ఒప్పేసుకో అని రేఖ అంటుంది. మీరు కిందికి వెళ్ళి అందరినీ హాల్లోకి రమ్మని చెప్పండి, వాళ్ళకి ఇవ్వాల్సింది నేను ఇస్తాను కదా అని దాత్రి అనడంతో నిషి రేఖ ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఏం తీసుకువస్తుందో ఏంటో అని నిషి రేఖ ఇద్దరు కిందికి వెళ్ళిపోతారు. అప్పుడే దాత్రి ఏడు వారాల నగలు పట్టుకొని గదిలోకి వస్తుంది. దాత్రి, ఏంటి అవి? మీ అమ్మ నీకు ఎంతో ఇష్టంగా తయారు చేయించిన ఏడు వారాల నగలు అవి ఇస్తున్నావా అని కేదార్ అంటే, అవునే, నువ్వు ఆ నగలు ఎలా అలంకరించుకోవాలో మీ అమ్మ మాటల్లో చెప్తున్నది నాకు ఇంకా గుర్తుకుంది, ఇవ్వకే వద్దే అని బామ్మ చెప్తుంది. దాత్రి, మీ అమ్మ పైన పడిన నింద పోగానే నువ్వు ఈ ఏడు వారాల నగలు అలంకరించుకొని మీ అమ్మ సమాధి దగ్గరికి వెళ్ళి నిలబడి మీ అమ్మ సమాధి ముందు గర్వంగా మాట్లాడతానని చెప్పిన విషయం మర్చిపోయావా? ఇప్పుడు ఇచ్చేస్తే ఎలా దాత్రి అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. సిరి కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నాకు సిరి పెళ్లి నేను దగ్గరుండి జరిపిస్తానని నాన్నకి మాట ఇచ్చాను. అయినా సిరి నా సొంత చెల్లి అయి ఉంటే నువ్వు ఇలాంటివన్నీ మాట్లాడుతావా నానమ్మ? కాబట్టి నాకు అడ్డుపడకండి అని దాత్రి చెప్తుంది. నిషి, రేఖ, రాగిని ఏ రోజు నిన్ను సొంత కుటుంబంలో మనిషిలాగా చూడలేదు, ఎందుకే వాళ్ళంటే నీకు అంత ప్రేమ అని బామ్మ అంటే, అప్పుడే వాళ్ళమ్మ కావ్య చెప్పిన మాటల్ని దాత్రి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అందరూ మన వాళ్ళే, అందరినీ చాలా ప్రేమగా చూసుకోవాలి అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, ఏదేమైనా సిరి నా సొంత చెల్లితో సమానమే, మా అమ్మ ఎంతో ఇష్టంగా నాకు ఇచ్చిన ఈ నగలు లేకపోయినా పర్వాలేదు, పవన్ సిరి ఇద్దరు ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ పెళ్లి జరిగే తీరాలి, ఏ లోటు జరగకూడదు అని ఇప్పుడు వాళ్ళు వాళ్ళ అబ్బాయి మీద పడిన నిందని పోగొట్టుకోవటానికి అడిగారే కానీ వాళ్ళు స్వార్థంతోనో కుట్రతోనో అడగలేదు అని దాత్రి ఆ నగల్ని తీసుకొని వస్తూ ఉంటే పవన్ ఇదంతా చాటుగా వినేసి ఉంటాడు. దాత్రి మంచితనాన్ని అర్థం చేసుకుని కళ్ళనీళ్లు కారుస్తూ ఏమీ తెలియనట్లు అక్కడి నుంచి వెళ్తాడు. తర్వాత దాత్రి హాల్లోకి ఆ నగల బాక్సుల్ని పట్టుకొని రాగానే, ఏంటే డబ్బులు తీసుకువస్తాను అది ఇదని చెప్పి బాక్సులతో వస్తున్నావు అని నిషి నిలదీస్తూ ఉంటుంది. ఇవి మా అమ్మ నాకు ఇచ్చిన ఏడు వారాల నగలు, నేను వీటిని సిరి కోసం ఇచ్చేస్తున్నాను వీళ్ళకి అని దాత్రి చెప్తుంది. ఏంటే నీ నగలు అసలు బయటికే తీయవు, ఇప్పుడు ఇస్తానంటే మేం నమ్ముతామా అని నిషి అంటే, నేను నిజంగానే ఇస్తున్నాను నిషి అని దాత్రి అంటుంది. అప్పుడే నిషి రాగిని వైపు చూస్తూ సైగ చేస్తుంది. ఏంటే ఏడు వారాల నగలు ఇస్తున్నానని చెప్పి నాలుగు కన్నీళ్లు కారు చేసి ఇవ్వకుండా తప్పించుకుందాం అనుకుంటున్నావా అని రాగిని అంటే, లేదత్తయ్య నేను నిజంగానే ఇస్తున్నాను, నా చెల్లి పెళ్ళి నేను జరిపించాలంటే వీళ్ళు తల దించుకోకుండా ఉండాలంటే నేను ఈ నగలి ఇవ్వాల్సిందే అని దాత్రి ఇస్తూ ఉంటే, జగదాత్రి ఇంకొకసారి ఆలోచించు, మనం డబ్బులు అరేంజ్ చేస్తాం అని కౌశికి అంటుంది. లేదు వదిన, నేను నిర్ణయం తీసేసుకున్నాను, తీసుకోండి అత్తయ్య అని దాత్రి ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఆవిడ తీసుకోవటానికి చేతులు చాచి పట్టుకుంటూ ఉండగానే అప్పుడే పెళ్లి కొడుకు పవన్ అక్కడికి వచ్చి ఆగండి అంటూ అరుస్తూ ఉంటాడు. చూడమ్మా, ఇప్పుడు నువ్వు ఈ నగలు తీసుకోవటానికి నేను అస్సలు అంగీకరించను. ఎవరో ఏదో మాట్లాడారని నువ్వు వదిన దగ్గర ఈ నగలు తీసుకోవటం నాకు ఏమాత్రం నచ్చలేదమ్మా. ఇవి వదిన పాతికేండ్లుగా దాచుకున్న వాళ్ళమ్మ జ్ఞాపకాలమ్మా, ఎలా తీసుకుంటావమ్మా వదిన, మాకు అవసరం లేదు అని పవన్ అంటాడు. లేదు పవన్, నేను మనస్ఫూర్తిగా ఇస్తున్నాను నా చెల్లి కోసం అని దాత్రి అంటే, లేదు వదిన, అది మీ మంచితనం, మీ అమ్మ కోసం గుర్తుగా దాచుకున్న ఈ జ్ఞాపకాల్ని మేము తీసుకోమొదినా, మాకు వద్దు వదినా. చూడమ్మా, ఇప్పుడు నువ్వు తీసుకున్నావనుకో నేను సిరి ముఖాన్ని కూడా చూడలేనమ్మా, నేను గిల్టీగా ఫీల్ అవుతాను, ఎవరి కోసమో నువ్వేంటమ్మా ఇలా మాట్లాడి నగలు తీసుకోవటం అని పవన్ అంటాడు. అవునే, కౌశికి వాళ్ళ ఫ్యామిలీ గురించి నాకు చాలా బాగా తెలుసు, ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదే అని పవన్ వాళ్ళ నాన్న అంటాడు. చూడబ్బి పవన్, నువ్వు చిన్న పిల్లాడివి, నీకేమీ తెలీదు అని వైజయంతి అంటుంది. చూడండి, పవన్ ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడు, ఏమీ తెలీదని మీరు అలా మధ్యలో మాట్లాడకండి అని కౌశికి వైజయంతిని అరుస్తూ ఉంటుంది. అప్పుడు నాకు వద్దమ్మా, ఎవరో మాటలు విని నేను మాట్లాడాను అంతే, నేను నా తప్పు తెలుసుకున్నాను, సారీ అమ్మా జగదాత్రి, నాకు ఈ నగలు అవసరం లేదు అని ఆవిడ చెప్తుంది. అప్పుడు పర్వాలేదండి తీసుకోండి అని చెప్పినా కూడా మీ అమ్మ జ్ఞాపకార్థంగా ఉన్న నగల్ని నీ దగ్గరే ఉంచుకో, నాకు వద్దమ్మా వద్దు అని ఆవిడ తేల్చి చెప్పేస్తుంది. అప్పుడు దాత్రి సిరి దగ్గరికి వెళ్ళి, సిరి తీసుకో, నేను నీకు ఈ అక్కగా ఇస్తున్నాను అని అంటే, ఇవి పెద్దమ్మ జ్ఞాపకార్థం అక్క, నేను తీసుకోలేను, నాకు వద్దు అని సిరి అంటుంది. ఇవి అమ్మ ఆశీర్వాదం, పెళ్లి సమయానికి నీ దగ్గరికి చేరాలని ఇలా నీకు వస్తున్నాయి, తీసుకో సిరి అని దాత్రి ఎంత చెప్తున్నా కూడా ఇక సిరి వద్దనే చెప్తుంది. ఒక్కసారిగా దాత్రి మాటలకి సిరి దాత్రిని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇవి మా అమ్మ ఆశీర్వాదంగా నీ దగ్గరికి వచ్చాయి అని దాత్రి ఇక వాటిని సిరి చేతిలో పెట్టేస్తుంది. అమ్మయ్య, మనస్పర్ధలన్నీ పోయాయి కదా, ఇక పెళ్లి పనులు మొదలు పెట్టేద్దాం అని కాచి అంటుంది. రెండు రెండంటూ దాత్రి కేదార్ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్తారు. బామ్మగారు, ఇక్కడ వాతావరణం చాలా వేడిగా ఉంది, ఎవరికో కాలిపోతున్నట్లు ఉంది అని కౌశికి నిషి రేఖను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటే, అవునమ్మా నాకు కూడా అర్థమవుతుంది, ఏమే నిషి, పెళ్లి కొడుకు అమ్మని రెచ్చగొట్టి అలా మాట్లాడేలా చేసింది నువ్వేనని నాకు తెలుసు, సొంత చెల్లి పెళ్లి ఆగిపోయేలా చేసావు కదా, అసలు నిన్ను పెంచిన వాళ్ళని అనాలే, మీ ఇద్దరే ఇదంతా చేశారని నాకు చాలా బాగా తెలుసు, ఇప్పుడు కాదు ఇంటికి వెళ్ళనివ్వండి, అప్పుడు మీ సంగతి చెప్తాను అని బామ్మ రేఖా నిషిని తిడుతూ ఉంటుంది.